Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి పిజ్జా సాస్. పిజ్జా సాస్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇది పిజ్జాలో కాకుండా సమోసా, పరోటా, చపాతీలోకి మనం వెజ్ మంచూరియా చేసుకుంటాం కదా, ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ సాస్ అనేది సింపుల్ వేలో ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. బయట కొనకుండా ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక 6 నెలలు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఎలా చేయాలో చూపించేస్తాను. ఇక్కడ ముందుగా ఒక 6 టమాటాలు అయితే తీసుకున్నానండి. ఒక అర కేజీ టమాటాలు పెద్ద సైజు తీసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసేసి గ్యాస్ మీద పెట్టేసేసుకోవాలి. మనం పిజ్జా సాస్ చేసుకునేటప్పుడు ముందుగా టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకుంటే మనకు సులువుగా అయిపోయిద్దండి ఫాస్ట్గా. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా పైన లేయర్ వచ్చిందాకా ఉడకబెట్టుకొని అడుగంటకుండా ఆపేసేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిచ్చిన తర్వాత పై లేయర్ అంతా తీసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి మెత్తగా. చూడండి, ఈ విధంగా పై లేయర్ తీసుకుంటే బాగుంటుంది. పై లేయర్ అంటే మనకు తొందరగా గ్రైండర్ అవ్వదు, బాగా ఆడాడ తొలకలు తొలకలుగా తగులుతుంటుంది. అందుకని పై లేయర్ వైర్కి తీసేసి అలా బుడుపు తీసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా మెత్తగా వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. వాటర్ ఏమి వేసేసుకోకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు పాన్ అయితే పెట్టేసేసుకొని ఇందులోకి 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని మన ఇంట్లో ఉంటుంది కదా సోంపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు సోంపు అయితే యాడ్ చేసుకోవాలండి. సోంపు పిజ్జా సాస్లు వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. మనం కిల్లీల్లో వాటిల్లో యూజ్ చేసుకుంటాం కదా, మనకు సూపర్ మార్కెట్లో అలా కూడా దొరుకుతుంది. చిల్లర కొట్టుల్లో కూడా సోంపు, తినే సోంపు అంటే ఇస్తారు. ఈ సోంపు వేసుకుంటే మనకి పిజ్జా సాస్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ సోంపు లేదనుకోండి మీ కాడ జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు. వీలైనంత వరకు సోంపు వేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా సోంపు అంతా బాగా వేగాలి.
ఈ సోంపు ఇలా వేగేటప్పుడు సన్నంగా
ఇలా వేగిన తర్వాత కట్ చేసుకున్న చిన్నులపాయలు అయితే వేసుకోవాలండి. ఈ చిన్నులపాయలేనండి సాస్ మంచి టేస్ట్ వచ్చేది. సాస్కి ఈ విధంగా సన్నంగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. 2 గడ్డలు అయితే పట్టినాయండి, చిన్నులపాయ గడ్డలు 2 అయితే పడతాయి. ఈ విధంగా చిన్నులపాయలు వేసుకున్నాం అనుకోండి, సాస్ అనేది మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వీలైనంత వరకు సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలా బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా సాస్ కూడా మొత్తం వేసేసుకోవాలి. టమాటా ప్యూరీ కూడా సారీ. ఈ విధంగా వేసుకొని బాగా దగ్గర పడిందా కలుపుకోవాలండి. దీంట్లోకి వాటర్ ఏమి యాడ్ చేసేసుకోకుండా వీలైనంత వరకు దగ్గర పడిందాక బాగా కలుపుకోవాలి.
ఈ మూడేనండి, టమాటాలు, చిన్నులపాయలు, సోంపు మంచి టేస్ట్ వస్తుంది. వీలైనంత వరకు ఈ విధంగా సన్నంగా కట్ చేసుకొని సోంపు యాడ్ చేసుకొని ఈ టమాటో ప్యూరీ ఈ విధంగా వేసుకొని చేసుకున్నారనుకోండి, అసలు బయటకున్న దానికంటే ఎక్సలెంట్గా ఉంటుంది సాస్ అనేది. మనకి ఓన్లీ మనం నంచుకొని తినాలన్నా కానీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చట్నీ లేకపోయినా బ్రెడ్లోకైనా దేంట్లోకైనా పిల్లలకి అప్పటికప్పటికి చేసి పెట్టేసుకోవచ్చు ఈ విధంగా చేశారనుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మిర్చి కారం ఒక స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకొని రుచి సరిపడా, ఎక్కువేం అవసరం లేదండి. ఈ విధంగా దగ్గర పడిందాక బాగా కలుపుకోవాలి. మిర్చి కారం ఒట్టి కారం వేసుకున్నారనుకోండి, ఈ విధంగా మొత్తం బాగా దగ్గర పడి పచ్చివాసన పోయిందా కూడా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పటికి మనకి ఏం చేసుకోవాలన్నా కానీ చాలా ఈజీగా అయిపోతుంది పని కూడా. ఈ విధంగా దగ్గర పడిందాక బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కారం ఇదంతా బాగా కలిసేదాకా వీలైనంత వరకు దగ్గరగా రావాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఒక 4 స్పూన్లు పంచదార యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా తీపి తగులుతూ ఉంటే పిజ్జా సాస్లోకి చాలా బాగుంటుంది. 4 స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ విధంగా పంచదార కూడా బాగా కరిగిన తర్వాత దగ్గర పడిన దాకా మనం వేసుకున్న ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత దాకా ఈ సాస్ అయితే దగ్గర పడిన దాకా అలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, అలా తిప్పుకుంటూ అడుగంటుకోకుండా చేసుకోవాలి. మరీ హైలో పెట్టుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని చేసుకున్నారనుకోండి, మన సాస్ అనేది నిదానంగా ఉడికి మనకు వేసుకున్న ఆయిల్ అంతా పైకి వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఎలా వచ్చేసిందో. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చినప్పుడు దగ్గర పడిందాకా కలబెట్టుకొని ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకున్నారనుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పిజ్జా సాస్. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చండి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. అలా దగ్గర పడిందాక ఆయిల్ అంతా పైకి వచ్చిందాక ఇంకా ఆపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుందన్నమాట. మనం తీసుకున్న కాయలకి సాస్కి ఆ విధంగా దగ్గరగా వచ్చి పడినప్పుడు ఆపేసుకోవాలి స్టవ్ అనేది. చూడండి, ఇదే బయట కొనాలనుకున్నా కానీ ఎక్కువ కాస్ట్ అయ్యిద్ది. మనం ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా చేసుకుంటాం, ఆరోగ్యాన్ని కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. అన్నీ యూజ్ చేసుకుంటాం కాబట్టి వాళ్ళు ఎప్పుడో చేసి స్టాక్ చేసి పెడతారు, అది తెచ్చుకొని మనం ఇంకా స్టాక్ చేసి వాడుకుంటాం. మన చేతులతో మనం ఈ విధంగా చేసుకొని వాడుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకొని వాడుకున్నాం అనుకోండి, పిల్లలకు కూడా మంచిది, ఆరోగ్యానికి ఆరోగ్యం. రోజుల్లో బ్రెడ్లోకైనా ఇలా పిజ్జా చేసుకునేటప్పుడైనా చపాతీలోకైనా మనం దేంట్లోకైనా యూజ్ చేసుకొని నంచుకొని తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది సాస్ అనేది.
ఈ విధంగా ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఒక ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకున్నారనుకోండి, పూర్తిగా చల్లారిన దాకా మనకు 6 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ సాస్ అనేది. ఇట్లానే చూడండి, ఈ ప్రాసెస్లో మీరు కానీ చేశారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అన్ని ఇంట్లో ఉన్న వాటితోటి ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ కాస్ట్ కూడా అవ్వకుండా తక్కువ క్వాంటిటీతోనే అయిపోతుంది. చూడండి, అలా ఒక బౌల్లో తీసి పెట్టుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి మనకు 6 నెలలు దాకా ఉంటుంది. ఇది 6 నెలలు కూడా ఉంటుందండి మాకు. నేను నెలకు సరిపడా చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ సాస్తోని మీకు బ్రెడ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, నేనైతే ఈ సాస్ చేసినప్పుడల్లా మా పిల్లలైతే బ్రెడ్లోకి అప్పటికప్పుడు చేసి వేయమంటారు. ఇలా బ్రెడ్ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ యాడ్ చేసుకొని మన కాడున్న చీజ్ కానీ ఏదన్నా ఉంటే వేసుకొని బ్రెడ్ మీద ఇచ్చేసామనుకోండి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చూడండి, ఒక స్పూన్ వేయగానే కొద్దిగా టైట్గా ఉండేలాగా ఎలా స్ప్రెడ్ అయిపోయిందో సాస్ అనేది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా ఆ విధంగా చీజ్ వేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో అయితే కొద్దిగా కూలింగ్ తక్కువైందండి. చీజ్ అనేది కొద్దిగా గట్టిగా ఉంది, ఆ విధంగా కొద్దిగా లూజ్గా ఉంది కరెంటు పోయేలేకే. ఈ విధంగా చీజ్ అయితే వేసేసుకొని అలా ఇంకొక బ్రెడ్ వేసేసుకొని అలా తిప్పిచ్చేసామనుకోండి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇంకేం అవసరం లేదండి, ఇలా నంచుకొని తింటే కారకారంగా తీతీగా చాలా బాగుంటుంది. సాస్ ఈ విధంగా బ్రెడ్ ఇచ్చేసారనుకోండి పిల్లలకి ఇచ్చాక మనం పిజ్జా మేనేసుకునేటప్పుడైనా ఈ విధంగా చేసుకొని సింపుల్ వేలో చేయొచ్చండి. చూడండి, ఆ విధంగా బ్రెడ్ మీద వేసి ఇచ్చేసారనుకోండి దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీ పిజ్జా ఈ జామ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియో. చూడండి, ఆ విధంగా ప్లేట్లో వేసి ఇచ్చారనుకోండి సింపుల్ వేలో అలా బ్రెడ్ ఉందనుకోండి జామ్ వేసి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. మనకి చీజ్ లేకపోయినా కానీ ఉత్త సింపుల్గా ఆ విధంగా జామ్ వేసి ఇచ్చారనుకోండి చాలా చాలా ఇష్టంగా తింటారు. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, అలా కట్ చేసి మా పిల్లలు అయితే అలా చేసేటప్పుడే అడిగేస్తారండి. ఇంకా కట్ చేసి వాళ్ళకి ఇచ్చామనుకోండి ఇంకా ఏం మాట్లాడకుండా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఇంట్లోనే పిల్లలకి ఎంచక్కా హెల్తీగా చేసి పెట్టుకోండి. సాయంత్రం పూట స్నాక్స్గా లంచ్ బాక్స్లోకైనా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఆ విధంగా చక్కగా ఇచ్చేసేసుకోవచ్చు. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చీజ్ అనేది కొద్దిగా డెలికేట్గా ఉంది, అందుకని కొద్దిగా లూజ్గా ఉంది, అందుకని లేదు. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా తయారు చేసి ఎంచక్క పిల్లలకి ఇచ్చేసారనుకోండి చాలా ఇష్టంగా తింటారు.